సరే, ఏది ఏమైనా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ లైఫ్లో ఉన్న ఆనందం ఎక్కడా లేదు, ధ్యానంలో ఉన్నంత ఆనందం ఎక్కడా లేదు. ఇక్కడ మనం ఒక మంచి కార్యం చేస్తున్నాము, దాంట్లో ఉంటే మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇప్పుడు పిలిచి నేను లోపల కూర్చోబెట్టి దగ్గర దగ్గర కూర్చుంటేనే ఎనర్జీ వస్తుంది, పర్టికులర్గా మీ మొహం చూసి ఫోర్హెడ్ చూసి చెప్తేనే ఎనర్జీ వస్తుంది, ఇది లేదు. ఇక్కడ సండే వచ్చి కూర్చుంటే మీకు ఎనర్జీ వచ్చేసినట్టే, 100% గ్యారెంటీ రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. నేను చేసేది మాత్రం అద్భుతంగా ఊహకు అందకుండానే చేస్తాను, అది త్వరలోనే వస్తుంది, మీ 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 ఇంట్రొడక్షన్లో కూడా వస్తుంది. ఇక నా ఎయిమ్ అంతా కూడా ఒక పెద్దది శివాలయం అనేది ప్రపంచంలోనే ఒక పెద్ద శివాలయం కట్టాలని అని పెట్టుకున్నాను. సో అది అవుతుంది, ఎప్పటికైనా అవుతుంది. నాకు తెలుసు, ఏం తెలుసు, ఎప్పటికైనా నేను శివస్థాపన చేస్తానని తెలుసు. అది ప్రపంచం ఇటైనా చేస్తాను, అటైనా చేస్తాను, నేను ఉన్నన్ని రోజులు అది అయిపోయింది.